హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క మహిళలు అలాగే రైతులు విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడిప్పుడే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్త చెప్పిందండి. సో అలాగే దీంతో పాటుగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి నుంచి వైయస్సార్ చేయూత అలాగే మనకు కొన్ని పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే పడుతూ వస్తున్నాయి. అయితే ఈ యొక్క డబ్బులన్నీ కూడా మనకు ఎలక్షన్స్కి ముందుగా రిలీజ్ చేసినప్పటికీ ఇప్పటి వరకు చూసుకుంటే మనకు డబ్బులు ఇంకా క్రియేట్ అయితే కాలేదు. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ఎవరైతే మహిళలు, రైతులు, విద్యార్థులు, పొదుపు సంఘాలకు సంబంధించినటువంటి డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎలక్షన్స్కి ముందుగా ఎంత అమౌంట్ మనకు క్రియేట్ అయ్యాయి, ఎలక్షన్స్ తర్వాత ఎంత అమౌంట్ అనేది క్రియేట్ అవ్వడం కోసం మనకు ఇప్పుడు ప్రెసెంట్ అనేది మనకు రన్నింగ్లో ఉంది, ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు. సో ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే ముఖ్యంగా మహిళలు, రైతులు, విద్యార్థులు, డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీరు లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు కలిగినటువంటి వయసు కలిగిన మహిళలకు, అక్క చెల్లెమ్మలకు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏపీ సీఎం జగన్ గారు అమలు చేస్తున్నటువంటి పథకం వచ్చేసి వైయస్సార్ చేయూత. ఈ వైయస్సార్ చేయూత పథకం కింద అర్హత కలిగినటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, అనగా అరవై నలభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసు ఉండాలి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి వారే ఉండాలి. సో ఈ యొక్క అర్హతలు ప్రామాణికంగా తీసుకుని అటువంటి వారందరికీ వైయస్సార్ చేయూత అనే పథకాన్ని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తూ వస్తుంది. ఈ యొక్క వైయస్సార్ చేయూత పథకంలో భాగంగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళకు సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నాలుగేండ్లలో డెబ్బై ఐదు వేల రూపాయలనైతే ఇస్తామని ఏపీ సీఎం జగన్ గారు అయితే ప్రకటించారు. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఎన్నికల కంటే అంటే ఎన్నికల కోడ్ కంటే ముందుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కంప్యూటర్లో బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేశారు. అయితే ఈ యొక్క డబ్బులు అనేది మనకు ఈ యొక్క చేయూత పథకానికి సంబంధించి మొత్తంగా ఎన్నికలకు ముందుగా మనకు కంప్యూటర్లో బటన్ నొక్కినప్పటికీ మనకు డబ్బులు అయితే ఈ పూర్తిగా మనకు ఇంకా క్రెడిట్ అయితే కాలేదన్నమాట. సో ఆగిపోయింది. అయితే ఆ పథకానికి సంబంధించి మొత్తంగా మనకు ఐదు వేల అరవై ఐదు కోట్ల రూపాయలు. సో చేయూత పథకానికి సంబంధించి నాలుగో విడత కింద ఐదు వేల అరవై ఐదు వేల కోట్ల రూపాయలను మనందరికి కూడా అయితే వేయాల్సి ఉండగా, ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఎన్నికల కోడ్ అనేది పూర్తవడంతో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నేరుగా అయితే మనకి డబ్బులను అయితే వేయడానికి అయితే మనకు సిద్ధపడింది అనమాట. అయితే ఎన్నికల తర్వాత వచ్చేసి మనకు మనకు ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మొత్తంగా చెల్లించింది చూసుకుంటే ఒక వెయ్యి ఐదు వందల యాభై రెండు పాయింట్ మూడు రెండు కోట్ల రూపాయలు అయితే మనకు ఇప్పటి వరకు జమ చేశారన్నమాట. సో ఇంకా మనకు నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే ఇంకా మనకు చెల్లించాల్సి ఉంది. సో మనకు ఇంకా చెల్లించాల్సినటువంటి అమౌంట్ వచ్చేసి దాదాపు మనకు మూడు వేల ఐదు వందల కోట్ల వరకు బ్యాలెన్స్ అయితే ఉందన్నమాట, పెండింగ్ అనేది. సో ఈ డబ్బులంతా కూడా మనకు నిన్నటి రోజునైతే ఒక వెయ్యి కోట్లు అయితే వేశారండి. సో నిన్నటి రోజున ఒక వెయ్యి కోట్లు వేశారు. సో మొన్న అంటే మనకు ఒక రెండు రోజుల క్రితం అయితే మనకు మనకు ఒక ఐదు వందల కోట్లు వేశారు. సో ఈ విధంగా మనకు ఎవ్రీడే అనేది మనకు ఒక వెయ్యి కోట్లు, పదిహేను వందల కోట్లు, సో ఇలాగ మనకు మెన్షన్ చేస్తూ అంటే మనకు డీబీటీ ద్వారా ట్రాన్స్ఫర్ అయితే చేస్తూ వస్తున్నారు అనమాట వైయస్సార్ చేయూతకు సంబంధించి. సో నిన్న కూడా మా ఏరియాలో చాలా మందికి అయితే పడ్డాయండి. సో మన మనం నేను ఉన్నటువంటి ఏరియాలో చాలా మందికి పడ్డాయి. సో చాలా మంది కూడా చెప్పారన్నమాట నన్ను. సో డబ్బులు ఎప్పుడు పడతాయని ఎలక్షన్స్ ముందు నుంచి చాలా మంది అడిగారన్నమాట. సో వాళ్ళందరికీ కూడా చెప్పాను, ఎలక్షన్స్ మనకు ఎన్నికలు కూడా ఉంది కాబట్టి పర్మిషన్ ఇస్తే వేస్తారని, పర్మిషన్ అయితే ఇవ్వలేదు కాబట్టి తర్వాత వేస్తారా వేయరా, రిజల్ట్ చూసిన తర్వాత వేస్తారని చెప్పి వీడియోస్లో కూడా చాలా మంది కామెంట్స్ అడిగారు. సో అందరికి కూడా నేను చెప్పానండి. సో మనకు ఖచ్చితంగా ఎలక్షన్స్ అనేది కంప్లీట్ అయిన వెంటనే వేస్తారు, నో ప్రాబ్లం. సో రిజల్ట్స్ అనేది తెలియక ముందే వేస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అదేవిధంగా ఎవరైతే నన్ను అడిగారో వాళ్ళు వచ్చి బాబు మాకు పడ్డాయండి డబ్బులు, సో మాకు ఈరోజు పడ్డాయి, వెళ్ళి తెచ్చుకున్నాం బ్యాంక్ అకౌంట్కి అనేసి మా ఏరియాలో కూడా అయితే ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో చాలా మందికి అయితే పడుతున్నాయి అనమాట. సో మీకు ఇంతకీ ఈ చేయూత డబ్బులు పడ్డాయో లేదో ఒకసారి అయితే మీరు బ్యాంక్ అకౌంట్లో చెక్ చేసుకోండి. పడి ఉంటే మాత్రం దయచేసి ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీది ఏ ఏరియా, మీకు డబ్బులు పడ్డాయా లేదా, ఏ డేట్లో పడ్డాయి, సో డేట్ కూడా అయితే ప్లీజ్ దయచేసి కామెంట్ అయితే చేయండి. సో అందరూ కూడా తెలుసుకుంటారు. సో తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క చేయూత పథకానికి సంబంధించి అర్హుల లిస్టు, అలాగే పేమెంట్ స్టేటస్ లింకు, ఇవి రెండు కూడా నేను మీకు వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. సో అవైతే మీరు చెక్ చేసుకోండి. తర్వాత మనకు వచ్చేసి ఈ యొక్క మహిళలకు వచ్చేసి EBC Nestham. సో ఎన్నికలకు ముందు మనకు డబ్బులు అయితే రిలీజ్ అనేది చేయలేదు. సో కాబట్టి ఎన్నికలకు అయిన తరువాత మనకు ఈ EBC Nestham పథకానికి సంబంధించి ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఏడు కోట్ల రూపాయలనైతే విడుదల చేసింది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. సో ఇప్పటి వరకు ఈ పథకానికి సంబంధించి ఫుల్ పేమెంట్ అయితే అయిపోయింది. ఎవరైతే అర్హుల లిస్టులో పేరు ఉంటుందో EBC Nestham అంటే ఏం లేదండి, నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగి అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారందరికీ కూడా EBC Nestham పథకం కింద మనకు మూడేళ్లకు నలభై ఐదు వేలు ఇస్తామన్నారు. లాస్ట్ విడత కింద అనగా పదిహేను వేల రూపాయల కింద మనకి ఇచ్చేటువంటి లాస్ట్ విడత కింద ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఏడు కోట్ల రూపాయలను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా అయితే చెల్లించేసింది. ఇక్కడ క్లియర్ అయిపోయింది అనమాట.
EBC Nestham వరకు పడిపోయింది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అయిందో లేదో. సో ఇంకా మీకు క్రెడిట్ కాలేదంటే మీకు ఎందువల్ల క్రెడిట్ కాలేదో కూడా నేను వీడియో చివరిలో అయితే మీకు నేను ప్రాబ్లమ్స్ కూడా అయితే చెప్తాను, కాబట్టి స్కిప్ చేయకుండా కంప్లీట్గా అయితే చూడండి. సో తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క విద్యా దీవెన అండి. విద్యా దీవెనకు వచ్చేసి మనకు ఏడు వందల మూడు కోట్ల రూపాయలు అయితే నాలుగో విడత కింద అయితే చెల్లించాల్సి ఉంది. సో ఎన్నికలకు ముందు వచ్చేసి తొంభై ఐదు కోట్లు మాత్రమే డబ్బులు అయితే రిలీజ్ చేశారు. ఇప్పుడు ఎన్నికలకు తర్వాత మనకు ఆరు వందల ఐదు కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారన్నమాట. సో ఎన్నికలు కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే విడుదల చేశారు. సో చేసిన తర్వాత ఇప్పటి వరకు మనం చూసుకుంటే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా పెండింగ్ అమౌంట్ అనేది మాత్రం లేదు. సో మనకు జగనన్న విద్యా దీవెన పథకం కింద నాలుగో విడత కింద ఫీజు రీయింబర్స్మెంట్ పథకానికి సంబంధించి కంప్లీట్ అయితే చేశారు. సో తర్వాత వచ్చేసి మనకు కళ్యాణమస్తు కళ్యాణమస్తు వచ్చేసి మనకు డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు మూడు కోట్ల రూపాయలనైతే చెల్లించాల్సి ఉంది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించినటువంటి ఆ చివరి విడత కింద అంటే ఎలక్షన్స్కి ముందుగా చెల్లించాల్సి ఉంది. ఎన్నికలకు ముందు వచ్చేసి డెబ్బై ఏడు పాయింట్ సున్నా ఒక కోట్లు అయితే రిలీజ్ చేశారు. సో అది వచ్చేసి తర్వాత మనకు ఎన్నికల తర్వాత వచ్చేసి మనకు ఒకటి పాయింట్ ఐదు రెండు కోట్ల రూపాయలు పెండింగ్ ఉండింది. సో అది కూడా అయితే మనకు వేసేసారనమాట. సో మొత్తంగా ఈ యొక్క కళ్యాణమస్తు షాదీ తోఫా పథకం కింద డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు మూడు కోట్ల రూపాయలు నేరుగా అయితే మనకు చెల్లించాల్సి ఉంటే అది ఇప్పుడు క్లియర్ చేసేసింది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. సో అంతా క్లియర్ అయిపోయింది అనమాట. సో తర్వాత వచ్చేసి మనకు రైతులకు సంబంధించండి. సో రైతులకు సంబంధించి వచ్చేసి ఇన్పుట్ సబ్సిడీ. సో ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ వచ్చేసి మనకు పన్నెండు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు అయితే చెల్లించాల్సి ఉండగా ఎన్నికలకు ముందు వచ్చేసి యాభై ఏడు పాయింట్ సున్నా రెండు కోట్ల రూపాయలను అయితే చెల్లించింది మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. సో ఎన్నికల తర్వాత వచ్చేసి మనకు మిగిలినటువంటి పన్నెండు వందల ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్ల రూపాయలను మనకైతే ఎన్నికల తర్వాత అయితే చెల్లించిందనమాట. సో ఇప్పటి వరకు మనకు చెల్లించింది వచ్చేసి పన్నెండు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు అయితే క్లియర్గా, అంటే మనకు పెండింగ్ అమౌంట్ అంతా కూడా వేసేసారు కాబట్టి సో మొత్తం అయితే క్లియర్ అయిపోయింది అనమాట. ఎన్నికలకు ముందు కొంత అమౌంట్ వేశారు, ఎన్నికల తర్వాత మిగిలినటువంటి రిమైనింగ్ అమౌంట్ వేసేసి మనకైతే క్లియర్ చేసేసింది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే. సో మనకు ఈ యొక్క డ్వాక్రా మహిళలకు సో ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్నారు అన్నమాట డ్వాక్రా మహిళలందరూ కూడా. ఎందుకంటే ఎన్నికలకు ముందుగా స్కీమ్ అయితే లాంచ్ చేశారు కానీ డబ్బులు అయితే వాళ్ళకి పడలేదన్నమాట. సో కాబట్టి మనకు ఈ యొక్క డ్వాక్రా మహిళలకు సంబంధించి వైయస్సార్ ఆసరా, సో ఈ యొక్క ఆసరా పథకం కింద ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు పాయింట్ ఎనిమిది మూడు కోట్ల రూపాయలను చెల్లించాల్సి ఉండగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు నాలుగు వేల ఐదు వందల పదకొండు పాయింట్ ఏడు ఆరు కోట్ల రూపాయలను జమ చేసింది. మొత్తం వచ్చేసి ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు అయితే మనకు అందులో నాలుగు వేల ఐదు వందల పదకొండు కోట్లు మాత్రం జమ చేసింది. సో ఎన్నికలు అయిన తర్వాత మనకు వచ్చేసి పద్దెనిమిది వందల నలభై మూడు పాయింట్ సున్నా ఏడు అది బ్యాలెన్స్ ఉందన్నమాట. సో ఈ యొక్క బ్యాలెన్సింగ్ అమౌంట్ కూడా అయితే క్లియర్ చేశారు. మొత్తంగా మనకు ఇప్పటి వరకు ఈ యొక్క ఆసరా పథకానికి సంబంధించి అంటే డ్వాక్రా మహిళలకు పొదుపు అక్క చెల్లెమ్మలకు వచ్చేసి ఈ యొక్క పథకం కింద ఆసరా పథకం కింద ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు పాయింట్ ఎనిమిది మూడు కోట్ల రూపాయలను డైరెక్ట్గా అయితే చెల్లించేశారనమాట. సో ఇంక ఎటువంటి పెండింగ్ అయితే లేదు. మనకు పెండింగ్ ఉన్నదంతా వచ్చేసి మనకు వచ్చేసి ఈ యొక్క చేయూత పథకం అయితే ఉందన్నమాట. ఇంకొంచెం మనకు ఒక రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల వరకు ఉంటుందన్నమాట. ఈ రోజు కూడా మనకు పడిపోతుంది కాబట్టి వెయ్యి కోట్లు. సో మనకి ఇంకొక రెండు వేల ఐదు వందలు మనకు రెండు వేల ఐదు వందల కోట్లు, రెండు వేల ఆరు వందల ఏడు వందల కోట్ల రూపాయల వరకు పెండింగ్ ఉంటుంది. అది కూడా మనకు మరో రెండు మూడు రోజుల్లో రోజుకి ఒక వెయ్యి పదిహేను వందల కోట్ల వరకు అందరి ఖాతాల్లో కూడా చేయూత పథకం కింద కూడా వేస్తూ ఉన్నారు కాబట్టి సో ఇది కూడా మనకు ఒక రెండు మూడు రోజుల్లో అంత క్లియర్ అయిపోతుంది. అయితే ఇప్పటి వరకు మనకు ఇప్పుడు నేను చెప్పినటువంటి పథకాలు వచ్చేసి వైయస్సార్ ఆసరా అనగా పొదుపు అక్కా చెల్లెమ్మలకు వచ్చేసి ఆ పథకం ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్, సో అది వచ్చేసి తర్వాత మనకు రైతులకు సంబంధించి చేయూత, ఇది వచ్చేసి మనకు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి మహిళలకు సంబంధించి, EBC Nestham వచ్చేసి అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి ఎవరైతే నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలు ఉంటారో సో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు. విద్యా దీవెన వచ్చేసి మనకు డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి ఎవరైతే విద్యార్థులు ఉంటారో వాళ్ళ తల్లి ఖాతాల్లోకి ఈ యొక్క విద్యా దీవెన సొమ్ము అంతా కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే వేస్తూ ఉంటుంది. సో ఇక మనకు లాస్ట్ అండ్ ఫైనల్గా కళ్యాణ మస్తు షాదీ తోఫా. సో మొత్తంగా మనకు వచ్చేసి ఆరు పథకాలకు సంబంధించినటువంటి సమాచారం అయితే ఇదేనండి. ఇంతవరకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేసిన పథకాలు ఇవే. ఇక జమ చేయాల్సినటువంటి పెండింగ్ పథకాలు కూడా అయితే ఇవన్నమాట. సో మొత్తంగా మొత్తంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పథకాలు అయితే ఇవన్నమాట. మనకు ఈ పథకాలకు సంబంధించినటువంటి అన్ని లింక్స్ అండ్ ఆ డిస్క్రిప్షన్లో కూడా నేను ఇస్తాను. అర్హుల లిస్టు, పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకునే విధంగా కూడా సో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఏదైనా మీరు సజెషన్ ఇవ్వాలనుకుంటే వీడియో కింద కామెంట్ సెక్షన్ నోట్ చేయండి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. Thank you for watching.